I.B Express News కి స్వాగతం. సదాశివపేట పట్టణంలో కందకం రోడ్డులో సెంటర్ లైటింగ్, డివైడర్, రోడ్డు పనులకు 5 కోట్ల రూపాయలతో చేపట్టనున్న పనులకు ఆదివారం స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయంలో 2014 సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఆధ్వర్యంలో 20 కోట్ల రూపాయలతో కందకం రోడ్డు పనులను ప్రారంభించి దాదాపు 15 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 9 ఏళ్ల పాలనలో కందకం రోడ్డు అభివృద్ధి పనులను చేపట్టకుండా నిలిపివేసిందని అన్నారు. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో నిలిపివేసిన కందకం రోడ్డు పనులను 5 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరుగుతుందని, ఈ విషయాన్ని పట్టణ ప్రజలు గమనించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే నిరుపేదలకు లబ్ధి చేకూర్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Munipalli Satyanarayana, market committee director Chiru, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథం, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, గుండు రవి, లక్ష్మీ ప్రసన్న శంకర్ గౌడ్, రాయిపాడు రమేష్, వాజిద్, మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు షాజీ భాయి, ఆత్మ కమిటీ డైరెక్టర్ సయ్యద్ సాబీర్, ఆత్మ కమిటీ డైరెక్టర్ అనీష్, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్, మాజీ కౌన్సిలర్ వాజిద్, నాయకులు కోడూరి శరత్, కాంగ్రెస్ నాయకుడు లైక్ కలీం ఖురేషీ, వాజిద్, ముస్తఫా, మూవీస్, తాహిర్, యునుస్, మామిడి రాజు, మాని, లాజర్ లడ్డు, భరత్, దుబాయ్ వాజిద్, రహమత్, R&B అధికారులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
సదాశివపేట్ పట్టణ్ కందకం బైపాస్ రోడ్లో మిగిలిపోయిన పనుల కోసం ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, టౌన్ ప్రెసిడెంట్ సత్యన్న గారు, చిరు గారు, మరి ఎక్స్ కౌన్సిలర్స్, ఎక్స్ మున్సిపల్ చైర్మన్లకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ వర్క్ శాంక్షన్ 2014లో మరి శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు సంగారెడ్డి శాసనసభ్యులైన జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. మళ్ళీ ఉన్న ఈ 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఏదైతే ఉందో మరి గత ప్రభుత్వం ఈ చిన్న పని కూడా చేయలేకపోయిందని ప్రజలకు నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే
20 కోట్లు,
20 కోట్ల 5 లక్షల వరకు తీసుకురావడం జరిగింది. మరి 20 కోట్ల వరకు అప్పుడే చేసేయడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ వర్క్ అయితే ఏదైతే 5 లక్షలు ఉందో, 5 కోట్లు ఉందో 5 కోట్ల వరకు మరి ఈరోజు పునః ప్రారంభించుకోవడం జరిగింది.
5 కోట్లు,
ఇక్కడ ఉన్న ఎన్ని వార్డులు కవర్ అయితే 10 వార్డులకు కూడా ఈ రోడ్డు వల్ల మరి మంచి సౌకర్యంగా జరుగుతుంది.
ఒక 10 వార్డులు కవర్ అయ్యాయి.
మరి మధ్యలో సెంట్రల్ లైటింగ్ కూడా చక్కగా, అంటే ఒక పట్టణం ఏ విధంగా ఉండాలి చూడ్డానికి కూడా మరి మంచి లుక్ రావాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు చేసిన ప్రయత్నమే మరి ఈరోజు మళ్ళీ పునఃప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలందరూ గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైనా చేసింది అనేది ప్రజల్లో రావాలి. అప్పుడు చేసిందే మళ్ళీ ఈ 10 ఏళ్ళలో ఉన్న గత ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇప్పుడు మళ్ళీ ఆ 5 కోట్ల వరకు కూడా ఇప్పుడు చేసి మరి ప్రజలందరికీ కూడా సౌకర్యం కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని పదే పదే మేము చెప్పక తప్పదు.